అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని ట్విస్టులు. అసలు మంచి జరిగితే మంచే జరుగుతుంది, చెడు చేస్తే చెడే వస్తుంది అన్నట్టు ఈరోజు జరగబోయేది మరి ఏంటి అనుకుంటున్నారా? మరి ప్రేమ ధీరజ్లు దూరం అయిపోతున్నారని సంతోషపడుతున్న విశ్వ, అలాగే కుటుంబాన్ని మూడు ముక్కలు చేయాలనుకుంటున్న వల్లీకి మరి అతిపెద్ద ఎదురు దెబ్బ. మరి అసలు ఏం జరిగింది? అలాగే ప్రేమ ధీరజ్లు ఒకరినొకరు అర్థం చేసుకుని మరి గొడవ తరువాత మరింత ప్రేమని పెంచుకుంటున్నారా? పెంచుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నర్మదా సాగర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకు సాగర్, ఎందుకు తప్పు చేసావనిపిస్తుంది అని చెప్పి అనగానే, ఎందుకు ప్రేమ, సారీ ఎందుకు నర్మదా, నేనెందుకు తప్పు చేశాను అని చెప్పి అంటాడు. మరి తప్పు కాకపోతే ఏంటి సాగర్, నువ్వు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకపోయి ఉంటే మీ నాన్నగారు వాళ్ళు ఈ గుడికి వచ్చుండేవారు కాదు, మామయ్య గారు ఇలా బాధపడేవారే కాదు. పాపం ఆయన్ని చూస్తే నాకు గుండె తరుక్కుపోతుంది. అసలు మామయ్య గారు ఇంతలా ఎప్పుడూ బాధపడలేదు. నిన్ను ఇల్లరికం తీసుకెళ్ళిపోతానన్నమాట చిన్న విషయమా? అది మామయ్య గారికి బాగా గుచ్చుకున్నట్టుంది. చాలా తప్పు చేశావు సాగర్ అని చెప్పి అంటే, ఏదేమైనా సరే మా నాన్నగారు నా మీద కోప్పడి చిందులు తొక్కిన కోపానికంటే నీ ముఖంలో చూసిన ఆనందమే నా కళ్ళలో కనిపిస్తుంది నర్మదా. ఏదేమైనా నీ సంతోషం నేను కోరుకోవద్దా? నువ్వేమో మా కుటుంబ సంతోషం కోసం ప్రతి దాంట్లో త్యాగం చేస్తూనే ఉంటావు. అందుకే నా భార్య సంతోషాన్ని నేను చూడాలి అనుకున్నాను. దీంట్లో తప్పే ఉంది అని చెప్పేసి అడుగుతాడు. అలా అంటే నేను ఏం చెప్పలేను సాగర్, కానీ మనం ఇప్పుడు ఎంతో కొంత ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మీ నాన్నగారికి ఆ కుటుంబానికి దూరంగానే ఉంటున్నాం. కానీ సడన్గా ఇలా వచ్చి నా కొడుకుని పంపించనంటే ఏ తండ్రైనా తట్టుకుంటాడా? కాబట్టి ఇప్పట్లో మా ఇంటికి వెళ్లకుండా ఉంటేనే బాగుండేదేమో సాగర్ అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. చూడు నర్మదా, నువ్వేమి బాధపడకు, భయపడకు అనగానే, లేదు సాగర్, నాకు భయం వేస్తుంది. రేపటి నుంచి ఏమో ఎలా రియాక్ట్ అవుతారో మామయ్య గారు. నేను నిన్నేమైనా బాధపడుతున్నానమ్మా అని చెప్పి ఆయన నిలదీస్తే నా దగ్గర సమాధానం లేదు. పాప మీ నాన్నగారు నన్ను కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు అని చెప్పి నేను ఎంతో ఇదిగా ఉంటున్నాను అని చెప్పి, ఏం బాధపడకు నర్మదా, నాన్న నిన్నేమీ అనరు, నీకోసం ఏది వచ్చినా నేను నించుంటాను, ప్లీజ్ బాధపడకు అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా.
ప్రేమ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. కన్నీటి సముద్రంలో మునిగిపోతుంది. అక్కడ నడి రోడ్డు మీద కింద కూలిపోయి బాధపడుతూ కన్నీరు మున్నీరుగా బాధపడుతూ తను తీసుకొచ్చిన గిఫ్ట్ లాకెట్ని మరి కింద పడిపోయి ఉంటే అది తీసుకుని దాన్ని పట్టుకుని నడుచుకుంటూ ఏడ్చుకుంటూ గుడి మెట్ల మీద కూర్చుని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అసలు ఏంటి ఇలా జరిగింది? దీనంతటికి కారణం నేనా? నన్ను ధీరజ్ అలా అంటాడా అని చెప్పి కుమిలిపోయి రగిలిపోయి తనలో తనే ఏంటమ్మా ఈ పండగ రోజున నా ప్రేమ బయట పెడితే నిజమవుతుందని చెప్పి ఎంతగానో ఫీల్ అయ్యాను. ఎంతగానో ధీరజ్ని ఇవాళ ఈ ప్రేమ నా ప్రేమను చెప్పి వాడికి మరింత దగ్గరవ్వాలి అనుకున్నాను. ఈ రణరంగం ఏంటి? ఇంతలోనే ఇంత గొడవ జరగాల? ఇంతగా ఒక్కసారిగా తుఫాన్ లాగా నా జీవితంలోకి ఇంత పెద్ద సమస్య రావాలా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అసలు ఏంటి ఇలా జరిగింది? నేను వాడికి 11:00కల్లా ఈ లాకెట్ ఏముందో చూసి తెరవమనంగానే అకస్మాత్తుగా అన్నయ్య రావడం ఏంటి? అది కూడా అమూల్య చేయి పట్టుకుని అమూల్యని తన్ను అమూల్యని నిలదీస్తున్నట్టుగా అమూల్యతో వాడికి ఏం పని అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మరి అమూల్య చేయి పట్టుకున్నందుకే నా చెల్లెల్ని ముట్టుకున్నందుకు నేను చంపేస్తాను అని చెప్పేసి ధీరజ్ మరి ఒక్కసారిగా ముక్కోపిగా మారిపోయి మొహం చట్నీ అయ్యేలాగా రక్తం కారేలాగా మరి అన్నయ్యని కొట్టేశాడు. అన్నయ్య ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వాడు మామూలుగా అయితే ధీరజ్ని తిరిగి కొట్టేవాడు. అసలు అన్నయ్య ఎందుకు కొట్టలేదు? అన్నయ్య ప్లాన్ ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అంటే అన్నయ్యలో మార్పు వచ్చిందా? కావాలనే ధీరజ్ని వాడు కొట్టలేదా? మరి లేకపోతే ధీరజ్ వాడిని చంపేంతలాగా కొడుతున్నా కానీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలా వెళ్ళిపోయాడేంటి అని చెప్పేసి తనలో తానే ప్రశ్నించుకుంటూ ఉంటుంది. ఇంకా బాధపడుతుంది కూడా. అయినా నేను ఏం పుట్టుక పుట్టాను? ఇటు పుట్టింటి వాళ్ళకి కష్టాన్ని, అత్తింటి వాళ్ళకి కష్టాన్ని తీసుకొస్తున్నానా? నాది మామూలు రూపం కాదట, నేనంట నా మనసంతా వేరే రూపం అంట, నేను కనిపించేది ఒకటని ధీరజ్ ఇన్నన్ని మాటలన్నాడు. నిజంగా ధీరజ్ మనసులో నా మీద అలాంటి అభిప్రాయం ఉందా అని చెప్పి పాపం చాలా బాధపడిపోతూ ఉంటుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ కూడా మరి అక్కడి నుంచి ప్రేమ ఇచ్చిన గిఫ్ట్ని కిందకేసి కొట్టి దూరంగా వెళ్ళిపోయి అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటాడు. నిజంగా ప్రేమ అడిగిన మాటలకి ఇప్పుడు కొంచెం కూలైనాక ఆలోచిస్తూ ఉంటాడు ధీరజ్. ఎందుకంటే తనకి పాపం ఒక గిఫ్ట్ ఇచ్చింది, ఆ గిఫ్ట్ని చూడమని చెప్పింది.
అది చూసేసరికి ఇంత పెద్ద రణరంగం జరిగిపోయింది. అయినా ప్రేమని నేను అన్నన్ని మాటలన్నాను. నిజంగానే రక్తం వచ్చేటట్టుగా కొడితే చంపేస్తావారా అంటే చంపేస్తాను అన్నాను. అలా మాట్లాడడం తప్పు. నిజమే, వాళ్ళ అన్నయ్య మీద తనకి ప్రేమ ఉండొచ్చు. నిజంగా నా చెల్లెలి మీద నాకుంది కదా ప్రేమ. నా చెల్లెలు చేయి పట్టుకుంటేనే నేను వాడిని చంపేంతగా కొట్టబోయాను. మరి ప్రేమ వాళ్ళ అన్నయ్యని నా కళ్ళ ముందే రక్తం వచ్చేలాగా కొడితే ప్రేమ మామూలుగా ప్రశ్నించడంలో తప్పేముంది? తన నిజస్వరూపం అని అదని ఇదని అందరి ముందు చాలా విచిత్రంగా మాట్లాడేశాను. తను చేసిన తప్పేమీ లేదు. ఏ చెల్లెలైనా అలాగే రియాక్ట్ అవుతుంది అని చెప్పేసి అనుకునే లోపల అమూల్య ఇంకా వాళ్ళ అక్క ఇద్దరూ వచ్చి, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, వదిన్నెందుకురా అట్లా దూరం పెట్టావు, నిజంగా వదిందే తప్పు లేదు కదన్నయ్యా అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా అమూల్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే, అవునన్నయ్యా నిజంగానే వదిన నీకోసమే ఆలోచించి నిన్ను దూరంగా పెట్టింది. అలాంటిది నువ్వు వదిన్ని ఎన్నో మాటలన్నావు, తప్పన్నయ్యా, అలా మాట్లాడకూడదన్నయ్యా అని చెప్పేసి అంటుంది. నిజమే, నాకు కూడా అలాగే అనిపిస్తుందని చెప్పి ధీరజ్లో కొంచెం ఆ కోపం పోయి ప్రేమ అనేది మొదలవుతుంది. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు మరి అక్కడ ప్రసాద్ గారు అన్న మాటలకి చాలా డిస్టర్బ్ అవుతాడు. అది పక్కన పెడితే అసలు నర్మదా వాళ్ళ నాన్న అలా అడగటంలో ఎంతో కొంత అర్థం ఉందని చెప్పి రామరాజు మనసులో అనిపిస్తుంది. కానీ అసలు విషయం ఏంటంటే రామరాజుకి తెలిసిన విషయం మరి భాగ్యం భద్రావతి వాళ్ళతో కలిసి మరి ఏదో ఒకటి చేసి కుటుంబానికి ఏదో ఒక సమస్య తీసుకురావాలని చెప్పి వల్లి భాగ్యం ఇద్దరూ కూడా మరి కుటుంబానికి వ్యతిరేకమైన పనులు మొదలుపెట్టేశారు. దానికి అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టు భద్రావతి మరి విశ్వ వాళ్ళిద్దరికీ లోపల లోపల సహాయం చేస్తున్న భాగ్యం వల్లీల బతుకు బస్టాండ్ అయిపోతుందా అని అంటే మరి రామరాజుకి ఏదో ఒక రూపంలో ఈ విషయాన్ని తెలిస్తే సహిస్తాడా? సహించలేడు. కాబట్టి ఎప్పుడూ కూడా వల్లి కుటుంబానికి మేలు చేస్తున్నాను అని చెప్పేసి ఓ పక్కన కీడు చేస్తూ ఉంటుంది. మరి నర్మదా ప్రేమ వాళ్ళు నిస్వార్థంగా వాళ్ళు ఎప్పుడూ కూడా కుటుంబం కోసమే పనిచేస్తూ కుటుంబ సంతోషం కోసమే వాళ్ళిద్దరూ పాటుపడుతూ ఉంటారు. మరి వీళ్ళిద్దరిని బ్యారేజ్ వేసుకున్నట్టు చూసినట్లయితే వల్లి ఆలోచన ధోరణి వేరు, వాళ్ళ అమ్మ చేస్తున్న పద్ధతి వేరు. మరి నర్మదా వాళ్ళ అమ్మా నాన్న పద్ధతి వేరు, నర్మదా ఆలోచన పద్ధతి వేరు. ఇంక ఎటొచ్చి మరి ప్రేమ అంటే సొంత మేనకోడలు, వాళ్ళ మధ్య గొడవల కారణంగా పద్దాకా కూడా డిస్టర్బ్ అయిపోతూ ఉంది. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు ప్రసాద్ గారితో కొంత సంభాషణ అయిపోయిన తర్వాత వెళ్ళి ఒక చోట కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఆయన అన్న దాంట్లో వాస్తవం ఉండే ఉంటుంది. నా కొడుకు నాతో పాటు రైస్ మిల్లో పనిచేస్తున్నాడు. నాకు రైస్ మిల్ అంటే గొప్పగానే ఉంటుంది. కానీ వాళ్ళ కుటుంబం అంతా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్. అలాగే నర్మదా కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఆ జాబ్ కారణంగా వాళ్ళ కుటుంబం అందరికీ ఉద్యోగస్తులే. తన అల్లుడు కూడా ఉద్యోగస్తుడు కావాలని కోరుకోవడంలో అర్థం ఉంది. కానీ ఎప్పటి నుంచో నా కొడుకుని నేను చూసుకుంటూ ఉన్నాను. ఆయన అలా అడగటంలో ఆయన ఎంత అర్థం ఉందో, నా కొడుకు నా దగ్గర ఉండాలనుకోవటం నాకు అంతే సమంజసంగా ఉంది. ఏదేమైనా అని అనుకునే లోపల ఇంకా ఎవరో ఒక అతను వచ్చి రామరాజు గారు, రామరాజు గారు అని చెప్పి పిలవటం వినిపిస్తుంది. ఏమిటండి అని చెప్పి అనగానే, అవును మీ వియ్యంకులు అన్నారు కదా, ఆ బజ్జీల బండి దగ్గర భాగ్యం ఆ ఆనందరావు గారు వాళ్ళు బజ్జీలు వేస్తూ ఉండగా మీరు వచ్చారు కదా. అవును మా పెద్ద కోడలు వాళ్ళ అమ్మా నాన్న అని చెప్పి అనగానే, అయినా వాళ్ళు బాగా కోటీశ్వర్లని, ఫైనాన్స్ వ్యాపారం చేస్తారని మీతో చెప్పారట కదా అని చెప్పి అనగానే, అవును వాళ్ళు చాలా పెద్ద బిజినెస్ చేసి లాస్ అయిపోయారు, చాలా తప్పు చేశారండి, మీరు ఎలా నమ్ముతారండి ఎట్లాగా అనగానే, ఏమైంది వాళ్ళ కోసం మీకు తెలుసా అని చెప్పి అనగానే, ఇంకా అక్కడ ఉన్న కలెక్టరు, పోలీసులు వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళల్లో మరి ఎన్నోసార్లు వీళ్ళు చిన్న చిన్న చీటింగ్ కేసులు చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులతో చాలా మాటలు అనిపించుకుంటున్న భాగ్యాన్ని చూసి గుర్తుపట్టి ఆ కానిస్టేబుల్ మరి రామరాజుకి, సార్ మీరు ఫుల్గా మునిగిపోయారు సార్, మీరు చాలా అలా ఎలా నమ్మేస్తారు సార్, వాళ్ళు కోటీశ్వర్లు కాదు, ఎటువంటి ఫైనాన్స్ వ్యాపారం లేదండి, వాళ్ళు రోడ్ల మీద చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ మనుషులను నమ్మిస్తూ మనుషుల దగ్గర డబ్బులు కొట్టేస్తూ ఉంటారు. వీళ్ళు ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యి విడుదల చేశాను. అలాంటి వాళ్ళు ఏదో ఒకటి చేసి మిమ్మల్ని బోల్తా కొట్టించినట్టున్నారు. మీరు చాలా పరువు ప్రతిష్ట ఉన్న మనిషి, మీరు వాళ్ళు ఎంత లేని వాళ్ళైనా ఎంతైనా మీరు క్షమించి వదిలేసినట్టున్నారు. కానీ వాళ్ళని ఒక కంట కనిపెట్టండి సార్, వాళ్ళు మీకు సరితూగే మనుషులు కాదు, వాళ్ళు మొత్తం వాళ్ళ జీవితం అంతా మోసమే, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు సార్ అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా ఉగ్రరూపం వచ్చేస్తుంది. రుద్రరూపంలోకి వెళ్ళిపోతాడు రామరాజు. ఇంకా తట్టుకోలేక చాలా కోపంతో అక్కడి నుంచి మరి వస్తూ ఉంటే పక్కన వేదవతి, ఇంకా తిరుపతి, తర్వాత వల్లి ఉంటారు. ఏమైంది, ఎందుకలా ఉన్నారు అనగానే, బుజ్జమ్మ నా కోపాన్ని ప్రశ్నించుకో, నాకొచ్చే కోపానికి ఏమైపోతుందో తెలీదు అని చెప్పేసి ఇంకా చాలా కోపంతో ఇంటికి పరుగులు తీస్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో వల్లి అనుకుంటుంది, ఓహో నర్మద విషయంలో మామయ్య గారికి చాలా కోపం వచ్చింది, నర్మదా సాగర్లు ఇద్దరిని వాళ్ళ నాన్నగారు వచ్చేయమన్నారు కదా, అందుకనే మామయ్య గారు ఇంతగా కోపడుతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఇంకా గొడవని పెద్దది చేస్తానని చెప్పేసి అనుకుంటూ ఆ మామయ్య గారితో పాటే వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు ముఖం చూడలేకపోతున్నంత కోపంతో రౌద్ర రూపంలో ఓ కోపంగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కింద పడేస్తూ ఉంటాడు. పాపం మాట్లాడాలన్నా భయపడిపోతూ ఉంటుంది వేదవతి. ఇంకా తిరుపతి కూడా ఏదో మాట్లాడాలి అనుకుంటాడు, కానీ ఆ కోపాన్ని చూసి తట్టుకోలేక బాబోయ్ ఇప్పుడు కనుక బావగారిని కదిలిపిస్తే కనుక నన్నే మార్చి మస్ చేసేటట్టుగా ఉన్నారు, ఇక్కడి నుంచి సైలెంట్ అయిపోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా వల్లి మాత్రం ఏదో ఒకటి చేసి మామయ్య గారిని ఇంకా ఇంకా కోపాన్ని పెంచాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ మామయ్య గారండి అని చెప్పి అని పరిగెత్తి పారిపోతూ ఉంటుంది. ఇంకా రామరాజు ఏంటి అని చెప్పేసి గట్టిగా మళ్ళీ పిలవంగానే అది కాదు మామయ్య గారండి, ఏంటి కాదు అని చెప్పి అనగానే అంటే ఇంకేమీ కాదు మామయ్య గారు, మీరు ఇంతగా రగిలిపోతున్నారు అంటే మీకు ఎంత అవమానం జరిగిందో నేను చూశాను మామయ్య గారు. అసలు మీరు రోజుకి రోజుకి ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ మీరు ఇంత స్థాయికి వచ్చి ఈ పరువు ఈ ప్రతిష్ట ఇదంతా మీరు సంపాదించుకున్నదే. కానీ ఒక్క రోజులో ఆ కలెక్టర్ వచ్చిన తర్వాత నర్మదని పొగిడిన తర్వాత మీ పరువేదో నర్మద కారణంగా బాగా పెరిగిపోయిందన్నట్టు, మీకు వాల్యూనే లేదన్నట్టు ఆ నర్మదా వాళ్ళ నాన్నగారు మాట్లాడుతుంటే నాకే చాలా కోపం వచ్చింది మామయ్య గారు, మీకు రాకుండా ఉంటుందా అనగానే ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆయన మాట్లాడిన విషయంలో నువ్వెందుకు వేలు పెడుతున్నావు, ఆయన రేపు మీ అమ్మా నాన్నని ఫోన్ చేసి పిలిపించు అనగానే అస్ బాబోయ్ మా అమ్మ నాన్న ఎందుకు మామయ్య గారు, చూడు రేపు 11:00కల్లా నా కళ్ళ ముందు ఉండాలి, అయినా నీకు అవన్నీ అనవసరం ఎలా అని చెప్పేసి గసిరి పడేస్తాడు రామరాజు. ఇంకా వెంటనే అక్కడి నుంచి మరి కోపం భయంతో పారిపోతుంది వల్లి. పక్కకే వచ్చి తల టపాటపా కొట్టుకుని అమ్మా నాన్న ఏదో చేశారు, అందుకే మామయ్య గారు నేను ఇంకా నర్మద కారణంగా ఇలా రగిలిపోతున్నారేమో అనుకున్నాను, కాదు ఏదో కొన్ని విషయాలు తెలిసాయి, అవి అడగాలి మాట్లాడుకోవాలి అని చెప్పేసి అంటున్నారు. ఏటా విషయాలు ఏం తెలిసి అమ్మ బాబోయ్ ఇంట్లో రణరంగమే, నన్ను గెంటేస్తారా, బా దగ్గర నుంచి నేను వెళ్ళిపోవాలా అని చెప్పేసి తల టక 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 కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో చందు ఇంటికి వస్తాడు. రాగానే ఇంకా వల్లిని చూసి వల్లి ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా విశ్వకి రక్తం కారిపోతూ ఉంటే ఇంట్లోకి వెళ్ళంగానే సేనాపతి చూస్తాడు. చూసి ఏంట్రా ఏమైంది, నీకు రక్తం ఏంటి అని చెప్పి అనగానే, ఆ ధీరజ్ గాడితో గొడవైంది నాన్న అని చెప్పి అనగానే, అంటే ఆ పిల్ల బచ్చగాడు నిన్ను రక్తం వచ్చినట్టు కొడితే నువ్వేమనకుండా ఇంటికొచ్చి రక్తం కడుక్కుంటున్నావా అని చెప్పేసి అనగానే, నాన్న వదిలేయండి నాన్న, ఈ గొడవని పెద్దది చేయకండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంట్రా ఏమైంది నీకు, నీలో ఉన్న పౌరుషం చచ్చిపోయిందా, మనిషివి లేదా చవటగా మారిపోయావా, లేకపోతే వాడెంత వాడు బతికెంత, ఆ రామరాజు కొడుకు నిన్ను అవమానిస్తూ నిన్ను కొడుతూ ఉంటే ఎలారా ఎలా అది తుడుచుకుని ఇలా వచ్చావు అని చెప్పి అనగానే, నాన్న ఇంకేం మాట్లాడకండి, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయండి, దెబ్బలు తగిలింది నాకు కదా, కొట్టించుకున్నది నేను కదా, మీరెందుకు ఆవేశపడుతున్నారు అంటే ఏంట్రా నా కొడుగ్గా నిన్ను ఎవరు కొట్టినా చూస్తూ ఊరుకోవాలా, వాడిని ఈరోజే ఈ అని చెప్పేసి అంటూ ఉండగా, ప్లీజ్ నాన్న ఈ గొడవని ఇంతటితో వదిలేయండి అని చెప్పేసి గట్టిగా చెప్తాడు. ఇంకా ఇదిలా ఉండగా భద్రావతి వెంటనే, ఏంటి విశ్వ ఏమైందిరా, అసలే చిన్న గొడవ వచ్చినా నువ్వు ఒంటి కాలు మీద వెళ్ళిపోయిన నువ్వు ఇంత ఇదిగా బ్రాడ్ మైండ్తో మాట్లాడుతున్నావేంటి, వాడిని కొట్టొద్దని చెప్పంటున్నావేంటి, ఏంట్రా ఏం జరిగింది అని చెప్పి అనగానే, అది కాదత్తా, ఇప్పుడే ఇప్పుడే నేను దారిలోకి వస్తున్నాను, ఈ జరిగిన గొడవ నా మంచికే జరిగింది, ఎందుకంటే మన చెల్లి ఎప్పుడూ కూడా నాకు సపోర్ట్ చేసి మాట్లాడలేదు, ప్రేమ ఎప్పుడు ఏ చిన్న గొడవ వచ్చినా ధీరజ్ గారిని సపోర్ట్ చేస్తూ మాట్లాడేది, మొట్టమొదటిసారి నన్ను ప్రేమగా అన్నయ్యని కొడతావా, అన్నయ్యని చంపేస్తావా అని చెప్పి ధీరజ్ గారిని ఎదిరించింది. అంటే ఏంటి, చెల్లి మన లైన్లోకి వస్తుంది, అమూల్యకి కూడా సింపతి రావాలి, నన్ను ఏ కారణంగా ఉత్తుత్తునే ధీరజ్ కొట్టాడని, తనని తన కోసం నేను కొట్టించుకున్నానని తనలో ఒక రకమైన సానుభూతి వస్తుంది. నా చెల్లెలకి నా మీద ప్రేమ కలిగింది. త్వరలోనే ఆ ధీరజ్ గాడు మన ప్రేమ ఇద్దరు విడిపోబోతున్నారు, వీళ్ళిద్దరూ నా దారికి రాబోతున్నారు. కాబట్టి ఇదే గొడవని పెద్దది చేసి నేను ఆ ధీరజ్ గాడిని కొట్టడానికి వెళ్తే ప్రేమ నన్ను చేదరించుకుంటుంది, అమూల్య కూడా నన్ను ఎప్పుడు ఇంకా అసహించుకుంటుంది. ఇవన్నీ ఆలోచించే నాన్నని వద్దని చెప్తున్నాను అనగానే, శభాష్ రా, శభాష్ విశ్వ, ఇప్పుడు ఇప్పుడు రా నువ్వు కరెక్ట్గా ఆలోచిస్తున్నావు. అవునత్త, మన చెల్లి శాశ్వతంగా ఆ ఇంటిని వదిలి ఈ ఇంటికి వచ్చే దూరం ఎన్ని రోజులు లేదు, మన ఇంటికి వస్తుంది అని చెప్పేసి అనగానే ఇంకా భద్రావతి కూడా ఆలోచనలో పడుతుంది. ఇంకా ఇదిలా ఉండగా ఏంటి వల్లి, ఏమైంది, ఎందుకట్లా డల్గా ఉన్నావు అని చెప్పి అనగానే, చూస్తున్నారుగా ఎన్ని గొడవలు జరిగాయో, అన్నీ వచ్చి మొత్తం నా పీక చుట్టుకున్నాయి అని చెప్పి అనగానే, నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు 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 చుట్టుకుపోవటం ఏంటి అని చెప్పి అనగానే, ఏమో మామయ్య గారు రేపు మా అమ్మా నాన్నని 11 గంటలకల్లా ఇక్కడికి రమ్మన్నారు, మా అమ్మా నాన్న ఏదో తప్పు చేశారని చెప్పి అంటున్నారు, మామయ్య గారు ఏడ్చేస్తారని చాలా భయంగా ఉందండి అని చెప్పి అనగానే, మీ అమ్మా నాన్ననా, ఒకవేళ పిలిస్తే ఏదైనా మాట్లాడతారేమో, నువ్వెందుకంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే మజ్జిగ తీసుకుని వేదవతి రామరాజు దగ్గరికి వస్తుంది. రామరాజు ఇంకా వేదవతిని చూసి, వేదవతి ఏమండి ఈ మజ్జిగ తాగండి అని చెప్పి అనగానే ఇంకా తీసుకుని గడగడ తాగుతూ ఉంటాడు. ఏంటండి ఏమైందండి, నాకు కూడా చెప్పరా, ఎందుకు అంత ఆవేశపడుతున్నారు, కొంచెం ప్రశాంతంగా ఆలోచించండి అని చెప్పి అనగానే, ఏం లేదు బుజ్జమ్మ ఏం లేదు అని చెప్పి అనగానే, ఏదో ఉందండి, మీరు లేకపోతే ఇంతగా ఇలా ఇలా బాధపడరు అని చెప్పేసి అనగానే, ఆ భాగ్యం ఆనందరావు గారు వాళ్ళు వాళ్ళ కోసం తెలిసిన విషయాలు గుర్తు చేసుకుంటుంటే బగబగ మండిపోతుంది అనగానే, భాగ్యం వదిన ఏం చేసిందండి, ఏం చేసిందో ఏమైందో రేపు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళతో మాట్లాడినప్పుడే అర్థమవుతుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ గుడి మెట్ల దగ్గరే ఉండిపోయి తను అలా బాధపడుతూ ఉండగా మరి అకస్మాత్తుగా అక్కడికి ధీరజ్ వెళ్తాడు. ధీరజ్ వెళ్ళి వెంటనే చేపట్టుకుని సారీ ప్రేమ అని చెప్పేసి అంటాడు. సారీ అనగానే ప్రేమ ఒక్కసారిగా లేచి అక్కడి నుంచి దిగి వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వు చాలా మంచిదానివి ప్రేమ, నువ్వు రాక్షసులాగా ప్రవర్తిస్తున్నా ఒక్కోసారి ఏదైనా అన్నా అది నీ మంచితనమే అనిపిస్తుంది. నీకు నా మీద ఉన్న ప్రేమ నాకు అర్థం కాలేదు, సారీ ప్రేమ అని చెప్పి అనగానే ఇంకా వెంటనే చెంప మీద కొట్టి అక్కడ ఉన్న కర్చీఫ్ని తీసుకుని వచ్చి చేయి పట్టుకుని లాక్కొచ్చి మరి ధీరజ్ని కూర్చోబెట్టి చేతికి కట్టు కడుతూ ఉంటుంది. కట్టు కడుతూ ఉంటే రక్తం కారుతుంది. ఇంకా చేతిలో మరి ధీరజ్ ప్రేమ ఉన్న ఆ లాకెట్ని గట్టిగా పట్టుకుని ఉంటుంది. ఇంకా అది చూసిన ధీరజు, సారీ, ఇంకెప్పుడు ఇలా మాట్లాడకూడదు, నిన్ను నేను బాధ పెట్టాను, నువ్వు నన్ను ఎంతగా ఎంతగా నా కోసం నువ్వు చేస్తున్నావు అన్నది మర్చిపోయి అలా మాట్లాడుతున్న తప్పే ప్రేమ అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా ప్రేమ చెంపల మీద చెంపల మీద కొడుతూ ఉంటుంది. ఎందుకే కొడుతున్నావు, ఏమైందో చెప్పి కొట్టు అని చెప్పేసి చెంప పట్టుకుని ధీరజ్ ఉంటాడు. ఆ చెంప వాయిస్తుంది, ఈ చెంప వాయిస్తుంది, కానీ ఏం మాట్లాడకుండా కన్నీరు పెట్టుకుంటుంది. ఇక రెండు చెంపలు వాయించిన తర్వాత బావురుమంటూ ఏడుస్తూ ఉంటుంది ప్రేమ.
ప్లీజ్ ప్రేమ ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది, దయచేసి ఏడవకే అని చెప్పేసి వాదేస్తాడు. వెంటనే పోరా పో, నన్ను అర్థం చేసుకుంది ఇదేనా, నేను నటిస్తున్నానా, నేను కావాలనే నా కుటుంబం మీద ప్రేమ ఉన్నా కానీ నేను అలా నటిస్తున్నానంటావా అని చెప్పేసి అనగానే ఏదో కోపంలో ఆవేశంలో అమూల్యని వాడు చేయి పట్టుకుంటే తట్టుకోలేక అలా రియాక్ట్ అయిపోయాను ప్రేమ, ప్లీజ్ ప్రేమ నన్ను అర్థం చేసుకో ప్రేమ అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటే అలిగి వచ్చేస్తూ ఉంటుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రామరాజు ఫోన్ చేసి ఆ భాగ్యాన్ని ఆనందరావుని రమ్మని చెప్పమని చెప్పి వేదవతికి కూడా చెప్తాడు. ఇంకా వేదవతి ఫోన్ చేస్తుంది భాగ్యానికి. వెంటనే భాగ్యం, వదిన గారు బాగా జరిగిందండి, అయినా ఆ జాతరలో ఆ నర్మదా వాళ్ళ నాన్న వచ్చి ఇల్లరకం పంపించమన్నాడట కదండి అనగానే, చూడండి వదిన గారు ఇవన్నీ ఫోన్లో ఎందుకు, కానీ మా వారు మీ అన్నయ్య గారు రేపు 11:00కల్లా ఇంటికి రమ్మన్నారు, మీతో ఏదో మాట్లాడాలంట అనగానే, అస్ బాబోయ్ ఏటండి ఏం మాట్లాడాలని అన్నయ్య గారు అనగానే, ఏమో రేపు మీరు వస్తే మాట్లాడతారంట అని ఫోన్ పెట్టేస్తుంది. ఆవిడ గారండి నాకు భయం వేస్తుందండి, రామరాజు గారికి ఏదన్నా మన కోసం తెలిసిపోయిందా, ఒకవేళ ఆ భద్రావతితో మనం చేతులు కలిపామన్న విషయం తెలిసిందా, లేకపోతే మనం మోసం చేసి మనం పెళ్లి చేసుకున్నామని చెప్పి సంగతి తెలిసిందా, కాళ్ళు చేతులు ఆడట్లేదండి అని చెప్పి అనేసరికి అప్పుడే వల్లి కూడా ఫోన్ చేస్తుంది. అమ్మోయ్ నా బతుకు అయిపోయిందమ్మా, రేపు మీ ఇంటికే వచ్చేస్తాను, మామయ్య గారి కోపం చూస్తుంటే అసలు ఆ కోపానికి మీరు మాడి మసైపోతారేమో అనుకుంటున్నాను అని చెప్పేసి అదిరిపోతూ ఉంటుంది. చూడమ్మడు, మేము మామయ్య గారి దగ్గరికి వచ్చి రేపు మాట్లాడతాము, ఏం జరిగింది తెలుసుకున్నాక అప్పుడు భయపడు, ఇప్పుడేం బాధపడకు అని చెప్పి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.